టెర్రస్ గార్డెన్లో ఎంతో శ్రమపడి పళ్ళ మొక్కలు, కాయగూర మొక్కలు, పూల మొక్కలు ఇవన్నీ పెంచుకుంటూ ఉంటాం కదండి. మనకి కోతులు ఎంటర్ అయినాయి అనుకోండి, మొత్తం నాశనం చేసి పెట్టేస్తాయండి. చీడపీడలు వచ్చినా కొంచెం పర్లా, మొక్కైనా మిగులుతుంది. ఈ కోతులు వచ్చినాయి అనుకోండి, మొత్తం పూల మొక్కలని లేదు, పళ్ళ మొక్కలని లేదు, దుంపజాతులు కానీ కాయగూరలు కానీ ఏమైనా సరేనండి, మొత్తం పీకి ఆ వేర్లన్నీ మొక్కలు చేసేసి మన గార్డెన్ రూపాన్నే మార్చేస్తాయండి. ఈ కోతుల దాడి నుంచి ఎంతో కొంత మన గార్డెన్ని కాపాడుకోవడం కోసం మేము రకరకాల ప్రయత్నాలు చేస్తున్నామండి. ఇది చూసారా, ఈ పేపర్లు, ఈ డైనింగ్ టేబుల్ పేపర్లు ఉంటాయి కదండి, అవి ఆ పిందె దశలో ఉన్నప్పుడు ఈ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ దాడి నుంచి తప్పించుకోవడం కోసం, ఆ తర్వాత ఏమో కొంచెం ఎదుగుతున్నప్పుడు ఈ కోతులకి కొంచెం ఎంతో కొంత కాపాడుకున్నట్టు అవుతుంది కదా అన్నట్టుగా అవి కడుతున్నాము. కాకరపాదులు అవి కొంతవరకు పర్లేదండి. ఆ చేదు వలనో ఏమో ఆ తీగలు అవి నాశనం చేసేస్తున్నాయిలేండి, అవి షరామామూలే. ఇక పొట్లకాయలు చూసారా, పైనుంచి కింద వరకు పేపర్ చుట్టాం. ఆ చుట్టడం వల్ల ఎంతో కొంత ఆ కోతులు చూసిన వెంటనే ఈ దాడి చేయకుండా అటు వీటి మీద పడి పీకేయకుండా కంట్రోల్ అవుతాయి అని మా తాపత్రయం అన్నమాట. అందుకని ఇలాగ ప్రతి కాయకి కూడా చుట్టుకుంటూ వస్తున్నామండి. అంటే ఈ మధ్య కొంచెం కోతుల దాడి ఆగిందండి, అందుకని మీకు ఈ కాయగూరలు అవి కనిపిస్తున్నాయి. టెర్రస్ గార్డెన్లో ఎంతో కొంత దిగుబడి కనపడడానికి కొంత కారణం ఏంటనుకుంటున్నారు? ఇదిగోండి దిష్టి బొమ్మ కనిపిస్తుందా? దూరం నుంచి చూపిస్తున్నాను మీకు. అది ఎలా చేసాము, ఏంటి, అక్కడ ఎందుకు పెట్టాము, ఈ పాటికి మీకు అర్థమైపోయింది కదా. అది చేయడం కూడా చాలా సులువండి, పెద్ద ఖర్చు కూడా కాదు. అలాగా దిష్టి బొమ్మలు ఏదో ఒకటి మన తిప్పలు మనం పడ్డామనుకోండి, మనం ఎంత శ్రమ పడ్డందుకు మన టెర్రస్ గార్డెన్లో ఏవో నాలుగు పళ్ళు, కాయగూరలు ఇవన్నీ కోసుకున్నట్టు అవుతుంది కదండి. ఇదిగోండి, ఇది సెట్ చేసేటప్పుడు నేను ఎలా సెట్ చేశాను, ఎలాగ ఇది తయారు చేశాను అన్నది ఈరోజు ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను. ఇవన్నీ కూడా మనం వృధాగా పాడేసేవేనండి. ఆ ఒక్క కుండ ఒకటి తెచ్చుకుంటే చాలు, మనం ఈజీగా దిష్టి బొమ్మని తయారు చేసేసుకోవచ్చు. దిష్టి కూడా తగ్గుతుందని చెప్పేసి దిష్టి బొమ్మలు పూర్వం ప్రతి చేలోనూ తోటల్లోనూ పెట్టేవారు కదండి. అలాగా మన టెర్రస్ గార్డెన్లో కూడా ఒక దిష్టి బొమ్మ పెట్టేసామనుకోండి, అటు మన గార్డెన్ని దిష్టి మాట ఎలా ఉన్నా కానీ కోతుల నుంచి కాపాడుకున్నట్టు అవుతుందండి. అలాగే కోతుల కోసం అయితే ఈ దిష్టి బొమ్మ పెడుతున్నామండి. ఇక ఉడతలని, ఎలకలు, తొండలు, పిట్టలు ఇవన్నీ కూడా మన గార్డెన్ మీద దాడి చేసేస్తూ ఉంటాయి కదండి. అవి కూడా ఈ దిష్టి బొమ్మకి ఏమైనా భయపడతాయేమో తెలీదు. కాకపోతే మా ఇంట్లో మేము కాపలాగా, సెక్యూరిటీగా, బందోబస్తుగా ఏర్పాటు చేసామండి. మరి ఆ సైనికులు ఎవరో మీరు కూడా చూద్దరు కానీ ఈరోజు ఈ వీడియోలో కోతుల నుంచి పిట్టల నుంచి మన గార్డెన్ని ఎలా కాపాడుకోవాలో చూద్దామండి. కుండలు అమ్మే చోటండి నల్ల కుండలు దొరుకుతాయి. ఇది మేము 100 రూపాయలకు కొన్నామండి. కొంచెం పిడత కంటే కొంచెం పెద్దదనమాట. మన ఇంట్లో పాత పెయింట్స్ ఉన్నాయనుకోండి, వాటితోటి ఇలాగ కళ్ళు, ముక్కు, నోరు ఇవన్నీ కూడా కొంచెం భయంకరంగా ఉండేలాగా గీసుకోవాలండి. ఇక్కడ అందం కంటే కొంచెం భయం కనిపించాలండి ఆ బొమ్మ చూస్తే. అలాగా ఆ పిడత మీద మనం గీసుకున్నాకండి ఆ పాత ఫ్యాంటు, షర్టు, పాత కర్రలు, కొంచెం సూది దారం, గడ్డి లాంటివి ఉన్నాయనుకోండి ఆ గడ్డి ఉపయోగించుకోవచ్చు. గడ్డి లేకపోతే మీరు ప్లాస్టిక్ సంచులు లేదంటే బియ్యం సంచులు ఇటువంటివి కూడా ఉపయోగించుకోవచ్చు అండి. అవన్నీ రెడీ చేసేసుకున్నాం అనుకోండి, మనం ఆ బొమ్మని చక్కగా టకటకా తయారు చేసేసుకోవచ్చు. మొత్తం బొమ్మ తయారు చేయడానికి మీకు మ్యాక్సిమం 2 అవర్స్ పడుతుందండి. మన గార్డెన్లో పంటలు రక్షించుకోవడం కోసం బొమ్మ తయారు చేయడానికి 2 అవర్స్ స్పెండ్ చేయడం అంటే పర్లేదు కదండి. ఇలాగ నేను పైన టీ షేప్లో అంటే షోల్డర్కి అలాగే కింద ఫ్యాంట్ వేయడానికి 2 కర్రలు కట్టుకున్నాకండి ఆ పిడత తల భాగంలో పెట్టడం కోసం ఇక్కడ గడ్డది పెట్టానండి. అలాగే ఈ షోల్డర్కి సరిపోవట్లేదని చెప్పేసి కొంచెం ఈ సైజు చూసారా, ఆ షర్ట్ కంటే తక్కువగా ఉంది కదండి, అందుకని ఈ గ్రీన్ కలరు కర్ర కూడా యాడ్ చేసాము. అలాగే తల కూడానండి మరీ పైకి వెళ్ళిపోయిందండి, ఊగిపోతున్నట్టుంది గాలిలో, అందుకని ఆ పైన కూడా కట్ చేసేసాం. కాబట్టి మీరు బొమ్మ సెట్ చేసుకునేటప్పుడు కొంచెం అటు ఇటుగా ఉన్న కొలతలు అవి కూడా సెట్ చేసుకోవాలి. అలాగే దారాలు, తాళ్ళు ఏది కట్టినా సరే మీరు అవి గట్టిగా స్ట్రాంగ్గా కట్టుకోవాలండి. ఆ కమ్మీలు ఇవన్నీని మేము ఇక్కడ పురుకుస ఉపయోగించాము ఇవన్నీ కట్టడం కోసం. ఒకసారి పెట్టి చూసుకున్నామండి ఎలా ఉంది ఏంటని. అలాగే ఫ్యాంట్ కూడా వేసేసాం. ఆ ఫ్యాంట్ కూడా చాలా సులువుగా వేసేయచ్చండి. ఆ జస్ట్ ఆ బద్దీకి మనం ఇవి ఉంటాయి కదండి ఫ్యాంట్కి పట్టీల్లాగా, ఆ పట్టీలు దూర్చేస్తే అయిపోతుంది. ఆ పట్టీలు కదలకుండా నేను ఇక్కడ చూసారా అటు ఇటు పురుకొస కట్టేశాను. అంటే ఇంకా ఫ్యాంట్ మీకు కదలకుండా అలాగే ఉండిపోతుంది అనమాట. ఇక షర్టు, ఆ షర్ట్ కూడా పొడవుగా కర్ర పెట్టేయడంతో అండి ఏ మూల నుంచి ఆ మూల దాకా మనం విడదీసినట్టుగా సరిపోయింది. లోపల గడ్డి ఎలా పెట్టామో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఈ తల దగ్గర కొంచెం తక్కువైందండి, ఆ పిడత పెడితే కొంచెం ఊగుతుందనమాట. అందుకని మళ్ళీ గడ్డి యాడ్ చేస్తున్నాము. అలాగే మనం ముందే చెక్ చేసేసుకోవాలండి, ఎందుకంటే ఇవన్నీ కూడా కనపడకుండా మనం కవర్ చేసేస్తామండి. ఆ కవర్ చేసేసాక అవన్నీ మనం తీయలేం కదా, అందుకని ఇప్పుడు ఈ పొట్ట దగ్గర గడ్డి కానీ ఏదైనా సరే మనం క్లోజ్ చేసేయాలి, లేదంటే అవన్నీ ఏలాడుతూ ఉంటాయండి. ఆ పెట్టెలవి గూడు కట్టుకోవడం కోసం ఈ గడ్డంతా తీసుకెళ్ళిపోయిందంటే మొత్తం బొమ్మ ఖాళీ అయిపోతుంది. అందుకని క్లోజ్ చేసేయడానికి ఉపయోగించాలన్నమాట. ఇక్కడ నేను ఆ పాత నైట్ ప్యాంట్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ ఉపయోగిస్తున్నాను. ముందు మెడ దగ్గర క్లోజ్ చేసేస్తున్నానండి, ఎందుకంటే ఆ మెడ దగ్గర కూడా మనకి నీట్గా కనపడాలి కదండి. ఆ గడ్డది కనపడితే బాగోదు కదా. మనం ఏ కలర్ అన్నా యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతం అది అందుబాటులో ఉంది కాబట్టి నేను ఈ బ్లాక్ కలర్ ఉపయోగించేస్తున్నాను. అదే ఈ పొట్ట దగ్గర కూడానండి కనపడకుండా మొత్తం కుట్టేస్తున్నాను. ఆ కుట్టిన తర్వాత ఆ పైన కూడా అది కిందకి జారిపోకుండా ఈ పైన మెడ చుట్టూ కుట్టే గుడ్డకి అటాచ్ చేసేసానండి. మెడ చుట్టూ కూడా ఎలా కుడుతున్నానో ఏంటో కూడా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా క్లోజ్ చేసేసాను అనమాట. కుండ తీసి పక్కన పెట్టేసండి. ఈ కుట్టడాలు ఇవన్నీ చేస్తున్నాం, ఎందుకంటే కుండ ఈజీగా పగిలిపోతుంది కదండి. అందుకని దాన్ని కూడా మనం కేర్ఫుల్గా చూసుకోవాలి. మనం పైన మొత్తం బొమ్మ తగిలించే వరకు అటు ఇటు చేతులకి కూడా ఇలాగ గుడ్డలో కొంచెం రిబ్బన్స్ కింద కట్ చేసి పెట్టేసామనుకోండి, అవి గాలికి కదులుతూ ఉంటాయండి. ఆ గుడ్డలు ఊడిపోకుండా నేను పైన కట్టేశాను అనమాట. ఈ టీ షర్ట్కి అటాచ్ చేసేసి ఒక కుట్టు వేసేసానండి, అటుపక్క ఇటుపక్క కూడా. మనం ఇలా వేసేయడంతో ఆ గుడ్డ జారిపోద్ది అన్నది మనకేం ఉండదు. అలాగ ఇటువైపు కూడా కుట్టేశాను రెండు పక్కల. చూసారు కదా, దూరం నుంచి చూస్తే ఏదో మనిషి అలా రెండు చేతులు కింద పెట్టుకుని నిలబడ్డట్టుగా ఉంటుంది. ఈ పొట్ట దగ్గర చూసారుగా నేను ఇలాగా కుట్టడం ఇదంతాను. ఈ కుట్టేసిన తర్వాత అండి మళ్ళీ ఈ క్లాత్ని ఫ్యాంట్కి అటాచ్ చేసేసాను. అంటే ఇప్పుడు ఒకదానికొకటి పైన క్లాత్ ఈ క్లాత్కి అటాచ్ అయ్యి ఉంటుంది, మళ్ళీ ఇది మళ్ళీ ఫ్యాంట్కి అటాచ్ అయ్యి ఇలాగ ఎక్కడికక్కడ మనం బందోబస్తు కింద కుట్టేసుకోవాలండి. ఎందుకంటే ఒకసారి మనం తగిలించేసాక మాటి మాటికి దింపలేం కదండి. చూసారుగా పైనుంచి ఎలాగ అటాచ్ చేసామో ఇలాగ మొత్తం స్ట్రాంగ్గా బిగించేసుకునండి. ఆ లోపల ఈ గుడ్డలు అంటే బ్లాక్ క్లాత్ కదలకుండా ఎంత స్ట్రాంగ్గా కట్టేసామో అలాగే ఈ టీ షర్ట్ కూడా పైన అటాచ్ చేసేసానండి. అంటే ఈ గాలికి కూడా ఇంకా టీ షర్టు కదలదనమాట. పైన కుండ ఉంది కదండి, అది గాలికి పడిపోకుండా ఈ స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదండి, అంటే మనకి ప్లస్ లాగా ఉండేది కాకుండా స్టార్ స్క్రూ డ్రైవర్ కాకుండా నార్మల్ స్క్రూ డ్రైవర్ తోటి తిప్పితే హోల్ వచ్చేస్తుందండి. ఆ హోల్లోనూ మనం పురుకోసి పెట్టేసి ఇక కమ్మికి కట్టేసామనుకోండి, ఆ లోపల నుంచి ఆ పురుకొస తాడు తీసుకొచ్చి ఆ కిందన్న కమ్మికి కట్టేస్తే ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కుండ ఎంత పెద్ద గాలి దుమ్ములు వచ్చినా కానీ ఆ కుండ పడిపోవడం అని అది జరగదు. ఈ షర్టు ప్యాంటు కూడా స్ట్రాంగ్గా ఎక్కడికక్కడ ముళ్ళవి వేసేసాం కదండి, అవి కూడా గట్టిగా పట్టేసి ఉంటాయి. ఇక ఈ కర్రలకి అటు ఇటు ఆ షర్టు సెట్ చేసేసాం అనుకోండి, ఏదో పైన ఒక మనిషి ఆ టీ షర్టు వేసుకుని నిలబడ్డట్టుగానే అనిపిస్తుంది అనమాట. ఇలాగా ఈ కోతులు ఇవి మన గార్డెన్లో దాడి చేయకుండానండి దిష్టి బొమ్మలు చాలా వరకు మనకు ఉపయోగపడతాయి. ఇది చాలా తక్కువ రేటుతో కూడా మనం తయారు చేసేసుకోవచ్చు కదండి. ఇంతకంటే సులభంగా ఈ కోతులు కొండముచ్చులకి భయపడతాయటండి. అందుకని ఇంకొక రకంగా కూడా అంటే చిన్న చిన్న గార్డెను పెంచుకునే వాళ్ళు పెద్ద పెద్ద బొమ్మలు అవి పెట్టడానికి కుదరినప్పుడు మాస్కులు ఉంటాయి కదండి మనకి, ఆ చిన్న చిన్న ఎగ్జిబిషన్స్లోనూ వాటిల్లోనూ చాలా ఈజీగా దొరుకుతాయి. మహా అయితే 20 రూపాయలు 30 రూపాయలు అంతకంటే ఉండవు. ఇలా కొండముచ్చు షేప్లోను అంటే చింపాంజీలా ఉండేవి, పులి బొమ్మల్లా ఉండేవి తెచ్చుకుని పైన ఏదన్నా కొంచెం హ్యాంగ్ అయ్యేలాగా, అంటే మనకు వాళ్ళు ఎలాస్టిక్ ఇస్తారు కదండి మొహంకి పెట్టుకోవడానికి, అలా కాకుండా హ్యాంగ్ అయ్యేలాగా చేసుకుని మనం గార్డెన్లో ఎక్కడైతే ఈ కోతులు వస్తాయి అనుకున్న ఏరియాల్లో ఏలాడదీస్తాయండి. ఇవి కూడా కొంతవరకు ఆ కోతుల్ని భయపెట్టడానికి, మన గార్డెన్ మీద కోతులు దాడి చేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇక అలాగే ఈ కోతులకైతే ఏవో ఒకటి మనం ఉపాయాల కింద ఈ పండుకోతికి కొండముచ్చు అంటే భయమని ఈ మాస్కులు అవి ఏవో పెడుతున్నాము. మరి పిట్టలు ఉంటాయి కదండి, ఆ చిట్టి చిట్టి పిట్టలు మన గార్డెన్లో చేసే సందడి చూడటానికి బాగుంటుంది. కాకపోతే పళ్ళుని లేదంటే కాయల్ని ఇంకా అలా తినేయడం ఇవి చేస్తూ ఉంటాయి. ఇక తొండలైతే చిగురు కొమ్మలు కూడా తినేస్తాయండి. తొండల వల్ల కూడా చాలా చాలా ఇబ్బంది ఉంటుంది. ఇక ఈ రెండిటికి తోడుగా ఉడతలండి. ఇక ఉడతలు వచ్చినాయి అంటే మందార మొక్కలతో సహా అన్నిటిని కొట్టేస్తుంది. మనకి దానికి సంచులు కట్టినా ఇంకొకటి కట్టినా చాలా చాలా ఇబ్బంది అండి. ఎలకలు కూడా మన మట్టిని తొలిచేసి ఆ వేరు వ్యవస్థని కట్ చేసేసి ఇలా ఎలకలు కూడా చాలా ఇబ్బంది పెట్టేస్తాయి. ఇలా మా గార్డెన్లో చాలా రకాలుగా మొక్కలు ఉంటాయండి. అటు పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, కాయగూర మొక్కలు ఇవన్నీని. వీటన్నిటి మధ్య మేము మా కాయగూరలు అవి హార్వెస్ట్ చేస్తున్నామంటే ఇవి ఒకరోజు హార్వెస్ట్ చేసిన బీరకాయలండి. ఒకే ఒక్క పాదు ఒక్క పాటలో పెట్టామన్నమాట. దానికి వచ్చిన హార్వెస్ట్ ఇంత చక్కగా మేము కాయగూరలు కోసుకుని 10 మందికి పంచుకుని హాయిగా సేంద్రియంగా తినగలుగుతున్నామంటే దానికి కారణం ఏంటనుకుంటున్నారు? మా మిత్రులండి. మా మిత్రులు ఎవరండి? ఇంకెవరు, పిల్లులు. అస్తమాట పిల్లులు వీడియోలు పెడుతూనే ఉంటాను కదండి. తిరుగుతూ ఉంటాయి. ఇదిగో చూడండి ఈ చిట్టి చిట్టి పిల్లి పిల్లలు. వాళ్ళ అమ్మ ఇంచుమించు ఒక 4 నెలలకి ఒక తడవా కింద పెడుతూనే ఉంటుందండి. పెట్టిన తర్వాత ఇంచుమించు అవి చాలా కాలం అవి పెద్ద అయ్యే వరకు మా ఇంట్లోనే తిరుగుతూ ఉంటాయి. ఆ తిరిగినవి ఊరుకునే ఉండవు కదండి. ఆ తొండల చుట్టూ, ఉడతల చుట్టూ, పిట్టల చుట్టూ ఆ పరుగులెడతా ఉంటాయన్నమాట. ఇదిగో చూడండి ఇక్కడ ఈ చెట్టు వెనకాల నుంచి ఎలా వెళ్ళిపోతుందో అలా దూక్కుంటూ దూక్కుంటూ పారిపోతాయండి. కానీ ఇవి చేసే మేలు మాత్రం మాకు చాలానే. ఎందుకంటే చాలామంది ఆ పిట్టలు తినేస్తున్నాయండి ఏంటి పరిష్కారం అంటారు. ఇలా అండి పిల్లుల్ని మరీ మనం తరిమేయకుండా పెంచుకున్నాం అనుకోండి, మన గార్డెన్లో పంటలని రక్షించుకున్నట్టు అవుతుందండి. ఇక ఈ దిష్టిబొమ్మ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు కోతుల నుంచి కాపాడుకోవడం కోసం ఈ తిప్పలు. దీన్ని జాగ్రత్తగా టాప్ ఫ్లోర్ అంటే సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్కి తీసుకెళ్తున్నామండి. ఎందుకంటే ఆ కొండ ఏమాత్రం అటు ఇటు అయినా పడింది అనుకోండి, ఇంకా 33 ముక్కలు అవుతుంది, ఇంకా అది దేనికి పనికిరాదు. అలాగే ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్ దగ్గర పెట్టడం కోసం ఇంకొక బొమ్మ రెడీ చేసామండి. పైన బొమ్మకేమో ఎల్లో కలర్ టీ షర్టు, ఈ కింద బొమ్మకేమో రెడ్ కలర్ టీ షర్టు. ఇక దానిలాగే ఎక్కడికక్కడ దారాలతోటి పురుకోసలతోటి మంచి స్ట్రాంగ్గా తయారు చేసేసామండి. దీని చేతులేమో తెల్లటి ప్లాస్టిక్ కవర్ అనమాట. ఆ ప్లాస్టిక్ కవరు కట్టేసి తగిలిచ్చేసామండి. దీన్ని కూడా జాగ్రత్తగా ఫస్ట్ ఫ్లోరు టెర్రస్ గార్డెన్లో ఈ ద్రాక్ష మొక్క పాకుతుందండి అటు పక్కకి, ఈ దొండపాదు పైన అనమాట. గ్రీన్ మ్యాట్ కట్టేసాం కదండి, అక్కడ కమ్మీలు ఉన్నాయి. ఆ కమ్మీల సపోర్ట్ తోటి దీన్ని అక్కడ గట్టిగా కట్టేసామండి. అంటే బైండింగ్ వైర్ తోటి బిగించేసాం అనమాట. ఇదిగోండి దూరం నుంచి ఎలా కనిపిస్తుందో చూడండి. ముందు టాప్ ఫ్లోర్ ఒకటే అనుకున్నామండి. ఇక ఇక్కడ కూడా పెట్టేస్తే కోతుల్ని చాలా వరకు కంట్రోల్ చేసినట్టు అవుతుంది కదా అని ఇక్కడ కూడా ఇలా పెట్టేసామండి. దీనికేమో హాఫ్ ప్యాంట్ అనమాట, ఏదో దాన్ని 3/4 ప్యాంట్ వేసాము. మొత్తానికి రెండు బొమ్మలు బాగానే తయారైనాయండి. ఈ ఏరియా అంతా దొండపాదు, ద్రాక్ష తీగ, మామిడి చెట్టు ఉండే ఏరియా అండి. కోతులు ఇటు పక్క నుంచి కూడా వస్తాయి. అందుకని ఇలాగ ఫస్ట్ ఫ్లోరు టెర్రస్ గార్డెన్లోకి ఎంటర్ అయ్యే అంటే ఆ గోడకు అనమాట అండి. ఆ గోడకి ఇలా గట్టిగా బైండింగ్ వైర్తో బిగించేసాము. వర్షాలు కాదు కదా, తుఫాన్లు వచ్చినాయి కానీ అదేం చెక్కు చెదరదండి. ఆ పేపర్లో కదండి, ప్లాస్టిక్ కవర్లు కదా, అవి గాలికి అటు ఇటు ఊగుతూ ఉంటే ఏదో మనిషి చేతులు ఆడిస్తున్నాయేమో అన్నట్టుగా కనిపిస్తుంది. ఈ గోడ నుంచి వచ్చేస్తూ ఉంటాయండి కోతులు. వచ్చేసి ఇక్కడ దూక్కుంటూ దూక్కుంటూ వెళ్ళిపోతాయి అన్నమాట ఆ టెర్రస్ మీదకి. అందుకని ఈ ఏరియాలో కూడా పెట్టాము. ఇక్కడేమో టాప్ ఫ్లోర్లో చూశారు కదా, ఇక్కడ నుంచి అంటే నేను దూరం నుంచి చూపిస్తున్నాను అని చెప్పాను కదండి. లాంగ్ వ్యూలో ఏదో మనిషి ఒక కాలు ముందుకు పెట్టి నిలబడ్డట్టుగా ఇది మొత్తానికి ఏదో మనకి అపాయంలో ఉపాయం వెతుక్కోవాలని ఈ కోతుల దాడి నుంచి మన గార్డెన్ని కాపాడుకోవడం కోసం ప్రయత్నాలండి. ఇదంతా కూడా పెద్ద కష్టమైన పని కాదు, ఖర్చుతో కూడుకున్నదే కాదు. కొంచెం పెట్టుబడి పెట్టాలి అనుకుంటే కనుక సోలార్ ఫెన్సింగ్ కూడా వేసేస్తున్నారండి ఈ కోతుల దాడి నుంచి గార్డెన్ని కాపాడుకోవడం కోసం. అలాగా రకరకాల ఆలోచనలతోటండి ఏదో ఒక రకంగా ఈ కోతుల ఇబ్బందిని తప్పించుకోవాలి అని చెప్పేసి మనందరం ప్రయత్నం చేస్తూ ఉంటాం కదండి. అలాగా మీరు కూడా అటువంటి ప్రయత్నాలు ఏమన్నా చేస్తూ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేశారనుకోండి, అది అందరికీ ఉపయోగపడినట్టు అవుతుంది కదండి. అలాగా మీ దగ్గర సరికొత్త ఆలోచనలు, ఐడియాస్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.